హాయ్ అండి అందరికీ. ఈరోజు బెండకాయ కర్రీ పుట్నాల పప్పు పొడితో ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక బాండి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. బాండి హీట్ ఎక్కాక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూను జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగాక కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలండి. తడి లేకుండా తుడిచి కట్ చేసుకోవాలండి బెండకాయ ముక్కల్ని. తడి ఉంటే జిగట వస్తాయి బెండకాయ ముక్కలు. బాగా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, మూత పెట్టకూడదు బెండకాయల మీద. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్న ముక్కలుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ముందుగానే వేయకూడదండి, ముందుగానే వేస్తే బెండకాయ కర్రీ అంత టేస్ట్ రాదు. ఈ బెండకాయ ముక్కలు మగ్గే లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఈ మెత్తగా పొడిలాగా అయిందని ఒక గిన్నెలోకి తీసుకొని పుట్నాల పప్పుని పుట్ పొడిని అర స్పూన్ కారము, అర స్పూను సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలండి పుట్నాల పప్పు పొడిని. ఇంక ఈలోపు మనకు బెండకాయ ముక్కలు కూడా వేగిపోయి ఉంటాయండి. ఉండ కట్టకుండా తిప్పుకోవాలండి. ఇంకా బెండకాయ ముక్కలు వేగిపోయి ఉంటాయి సగానికి పైగా. ఇంకా దీంట్లో సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కారం వేసుకోవాలి, గరం మసాలా ఇంకా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు మిక్స్ చేయాలి. పసుపు, గరం మసాలా, కారం, సాల్టు అన్నీ కలిసే విధంగా మిక్స్ చేశాక మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదండి శనగపప్పు పుట్నాల పప్పు పొడిది, అది కూడా వేసి టూ మినిట్స్ ఆగి మిక్స్ చేయాలండి. వెంటనే మిక్స్ చేయకూడదు. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి.
మంట స్విమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలండి, హైలో పెట్టకూడదు, మాడిపోయిద్ది. ఇంకా ఒక బౌల్లోకి తీసుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి, రైస్లోకైనా దే చపాతీలోకైనా దేంట్లోకైనా. ఓకే అండి.